హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు నేనేం చేస్తున్నానంటే, నేను ఎప్పుడు వేడి పని చేస్తుంటా కదా, వేడి ఎలా కంట్రోల్ చేసుకుంటారు మీరు? పొద్దుగూకులు వేడి సెగనుంటారు కదా, సెగ అంతా ఎలా మీకు అంత స్ట్రెంగ్త్ అంత బలం ఎలా అని అందరూ అడుగుతున్నారు కదా. నేను ఎప్పుడు తినేది ఎప్పుడు తాగేది అనమాట. అది ఆ ఐటమ్ ఈరోజు మీ అందరికీ చూపించబోతున్నాను. ముందుగా ఇదిగోండి ఒక ఖాళీ కళాయి తీసేసుకున్నాను. ఇదిగోండి 3 కప్పులు నీళ్ళు పోసేసి పొయ్యి మీద పెట్టేస్తున్నాను. కట్ల పొయ్యి మీదే చేసుకుంటున్నానండి నేనైతే. అండి కొంచెం ఉప్పు వేస్తాను, ఇదిగో కొంచెం అంటే కొంచెం ఒక నలుసు ఉప్పు వేసాను. ఇప్పుడు ఈ నీళ్ళు మనకి తెరలాలి. ఓకేనండి, ఇదైతే రాగి పిండి అనమాట. 3 కప్పులు నీళ్ళు పోసా కదండి, ఇదేమి రాగి సంగటి కాదండి, మళ్ళీ రాగి సంగటి అనుకునేవారు. ఇదిగోండి 1 కప్పు రాగి పిండికి 1 కప్పు నీళ్ళు పోసాను. ఇది బాగా మనం లూజుగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఆడ 3 కప్పులు నీళ్ళు పోసాం కదా, పొయ్యి గాలికి మంట చూడండి పోతుంది. ఇక్కడ 1 కప్పు నీళ్ళు పోసుకున్నాం. మొత్తం ఒక రాగి పిండికి 4 కప్పులు నీళ్ళు పోసాం. నీళ్ళు అయితే తెల్లుతున్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఇదిగోండి మూత అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న ఈ రాగి పిండి అనేది దీంట్లో పోసేసుకోవాలి. ఇంకోసారి కలుపుకోవాలండి ఇది. ఇదిగోండి ఇంకోసారి కలుపుకొని చిన్నగా దీంట్లో అనేది ముద్ద ఏం కట్టదు మనకి, చిన్నగా పోసేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇది కలుపుతూ ఉండాలి. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇది బాగా దగ్గరకు వచ్చేసింది చాలా వరకు. నేను దాని నుంచి స్కిప్ చేశాను అనమాట వీడియో. ఇప్పుడు ఇదంతా ఇంకా దగ్గరకు రావాలి ఉండలా. ఓకేనండి, ఇది చూస్తున్నారు కదా, మనం ఇది గట్టిపడే వరకు కలుపుకుంటూనే ఉండాలి. నేను ఇప్పుడు ఒక 3 నిమిషాల నుంచి కలుపుతున్నానండి. ఇది ఇంకా గట్టి పడలేదు, 3 నిమిషాలు పట్టింది, ఇంకా 2 నిమిషాలు పట్టేటట్టుంది. ఇదైతే ఇంకా ఇప్పుడు సరిపోతుండే, ఇంత మాత్రం ఉంటే సరిపోతుండే మనకి. ఇప్పుడు దీన్ని నేను దించేసుకున్నాను. ఓకేనండి, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. ఇది నా స్టైల్లో నేను చేస్తున్నాను, ప్లీజ్ మీరు తప్పుగా అనుకోవద్దు. దీన్ని ఇదిగోండి ఇప్పుడు నేను ఒక బౌల్లో తీసుకుంటున్నా. ఇది ఎందుకు తీసుకుంటున్నాను, మొత్తం దీంట్లోనే కలపవచ్చులే కానీ మా చిన్న బాబు ఏంటంటే కొన్ని కొన్ని తిండు, వాడి కోసం అనమాట. ఇది ఇట్లానే కళాయిలో ఉంచేస్తుండే నేను. ఇప్పుడు ఈ బౌల్లో తీసుకున్న దాంట్లో ఇప్పుడు నీళ్లు పోసేసానండి. ఓకేనండి, ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకున్నాం కదా మనం. ఇప్పుడు దీన్ని బాగా చిలుక్కుందాము. కొంచెం పల్చగా ఉంది కాబట్టి ఇంకొద్దిగా వేస్తుండే నేను. ఇది టైట్ అయిపోయింది. మా పెద్ద బాబుకి ఒకరోజు తినటానికి కావాలంట, అందుకని ఉంచాను అనమాట. కొంచెం ఎక్స్ట్రా చేశాను. కొలతలు కరెక్ట్గానే చెప్పానండి మీకు, మీరు ఎంత కావాలంటే తీసుకోవచ్చు. దీంట్లో నీళ్లు మనం కన్సిస్టెన్సీ ప్రకారం తీసుకోవాలి.
ఇదిగోండి, ఏమి మనకి ఎక్కడ బరక ఉండా లేకుండా మొత్తం చిలుక్కోవాలి. ఇదిగోండి, ఇది చిలుక్కున్నాం కదా, ఇప్పుడు ఇది బాగానే ఉందండి. ఇంక ఇప్పుడు మనం పెరుగు కూడా చిలుక్కుందాము. ఇదిగోండి పెరుగు కూడా అదే పప్పు గుత్తితో పెరుగు కూడా చిలుకుతున్నాను నేను. పప్పు గుత్తి అంటున్నా, సారీ అండి, చల్లగుత్తి, మజ్జిగ గుత్తి చల్లగా ఉండిద్ది దీనికి. ఇదిగోండి ఇప్పుడు ఇది పెరుగు అనేది దీంట్లో వేసేసాను. కొంచెం నీళ్లు తీసుకొని ఇదిగోండి ఇదంతా వేసేసాను. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ మనం పెరిగేసాక మొత్తం చిలుక్కోవాలన్నమాట. మన ఇష్టం, మనం కొంచెం రాగి పిండి రాగిది ఎక్కువ తీసుకోవాలనుకుంటే రాగిది ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే మజ్జిగ ఎక్కువ కన్సిస్టెన్సీ కావాలంటే పెరుగు ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొంచెం పెరుగు ఎక్కువే తీసుకుంటానండి, నాకు ఎక్కువ ఒంట్లో వేడి ఉండిద్ది కాబట్టి ఆ వేడి తగ్గించుకోవాలి. నేను పొద్దుగుకులు పోయేసాకని పని చేస్తా కదా, అందుకోసం నేను ఇది తీసుకుంటాను. ఎక్కువ కొంచెం పెరుగు కూడా ఎక్కువే తీసుకుంటాను. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఇట్లా నలిపేసుకుంటే టేస్ట్ బాగుంటుండే. మీ ఇష్టం అనమాట. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తినని వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి. అలాగే ఇదిగో కొత్తిమీర కూడా వేస్తండి, సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీ ఇష్టం, పచ్చిమిర్చి వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. నేనైతే వేసుకుంటున్నాను పచ్చిమిర్చి. ఓకేనండి. ఇదైతే తయారైపోయింది. ఇది ఏంటంటే మా బాబు తింటాడంట రాగి సంగటిలాగా. ఇది కొంచెం చల్లారేసరికి గట్టిపడిపోయింది, ఇది ఉంచేసాను అనమాట. అలానే మా పెద్ద బాబు తింటాడనమాట. ఓకే అండి, ఇప్పుడు ఇదిగోండి ఇదైతే మనం తిని టేస్ట్ చేద్దాము. అసలు ఎప్పుడు తాగుతా కదా, సూపర్గా ఉంది. మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతా, పెరుగు టేస్టు, రాగి పిండి టేస్టు, కొత్తిమీర పచ్చిమిర్చి టేస్ట్ సూపర్గా ఉందన్నమాట. ఒంట్లో వేడి తగ్గించుకోవాలన్నా, బలంగా ఉండాలన్నా, మనం ఎక్కువ బరువులు మోయాలన్నా ఇలాంటి తాగితే మనం ఎక్కువ బరువులు మోయగలుగుతాం, బలంగా ఉండగలుగుతాం. నేను షాప్లో పెద్ద పెద్ద కళాయిలు దించాలన్నా కానీ, నేను స్ట్రెంత్గా వేడి తగ్గించుకోవాలన్నా నేను ఎప్పుడు ఇది చేసుకొని తింటాను. అందుకే మీ అందరి కోసం ఇది చూపించాను. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you so much.